నామినేషన్ వేస్తుంది నా కోసం, నా కుటుంబం కోసం కాదు. ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రంలో మగ్గుతున్న మన రాష్ట్ర యువతి కోసం, అన్నా క్యాంటీన్ లేక ఆకలి కేకలతో అల్లాడుతున్న ప్రజల కోసం, సంపాదన లేక కుటుంబ పోషణ కోసం బంగారు తాకట్టు పెడుతున్న మహిళల కోసం, గత 5 ఏళ్లుగా అభివృద్ధిలో శూన్యంగా మిగిలిన మన ఒంగోలు నియోజకవర్గం కోసం కలిసి రండి, కదిలి రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, టీడీపీని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై ఒంగోలు. నామినేషన్ వేస్తుంది నా కోసం, నా కుటుంబం కోసం కాదు. ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రంలో మగ్గుతున్న మన రాష్ట్ర యువతి కోసం, అన్నా క్యాంటీన్ లేక ఆకలి కేకలతో అల్లాడుతున్న ప్రజల కోసం, సంపాదన లేక కుటుంబ పోషణ కోసం బంగారు తాకట్టు పెడుతున్న మహిళల కోసం, గత 5 ఏళ్లుగా అభివృద్ధిలో శూన్యంగా మిగిలిన మన ఒంగోలు నియోజకవర్గం కోసం కలిసి రండి, కదిలి రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, టీడీపీని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై ఒంగోలు. నామినేషన్ వేస్తుంది నా కోసం, నా కుటుంబం కోసం కాదు. ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రంలో మగ్గుతున్న మన రాష్ట్ర యువతి కోసం, అన్నా క్యాంటీన్ లేక ఆకలి కేకలతో అల్లాడుతున్న ప్రజల కోసం, సంపాదన లేక కుటుంబ పోషణ కోసం బంగారు తాకట్టు పెడుతున్న మహిళల కోసం, గత 5 ఏళ్లుగా అభివృద్ధిలో శూన్యంగా మిగిలిన మన ఒంగోలు నియోజకవర్గం కోసం కలిసి రండి, కదిలి రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, టీడీపీని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై ఒంగోలు.